పాపం దానికి ఒంట్లో బాగాలేని రోజుల్లో కూడా అస్సలు ఏడ్చేది కాదు, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చేది. మళ్ళీ అది ఏడిస్తే నేను బాధపడతానని. అంత చాలా, అది చాలా చిన్న వయసులో చాలా అరిందలాగా బాధ్యతలాగా ఉండేది. So wonderful daughter, I can't ask for a better daughter. దేవుడు వరం ఇచ్చాడు నాకు అక్కడ.
లోకల్గానే ఉంటున్నట్టున్నారు కదండి పాప?
కాచిగూడలో ఉంటారు వాళ్ళు. అల్లుడు నాతోనే పనిచేస్తాడు. అయితే నా ఇంకో అదృష్టం ఏంటంటే, నేను నీకు ఎప్పుడో చెప్తాను, నా అదృష్టాలు చెప్పుకోవడం నాకు ఇష్టం. దురదృష్టం గురించి అసలు చెప్పను. ఉన్నాయి దురదృష్టాలు, బట్ అసలు నేను మాట్లాడను, ఎందుకంటే దురదృష్టాలు పట్టించుకోకూడదు.
ఓకే.
నా ఇంకో అదృష్టం ఏంటంటే, నా కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు అందరూ ఇక్కడే ఉంటారు.
అవును.
తర్వాత కూతురు, అల్లుడు, కొడుకు నాతోనే పనిచేస్తారు.
అవును.
వాళ్ళకి కష్టం, ఈ ముసలోడు ఇంట్లో సుత్తేస్తాడు, హాస్పిటల్లో సుత్తేస్తాడని. బట్ నాకు హాయిగా ఉంటుంది వాళ్ళని చూస్తుంటే, హాయిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కష్టాలు పడుతున్నారని టెన్షన్ ఉండదు, అక్కడే ఉంటారు. సో వండర్ఫుల్, అది కూడా ఇంకో అదృష్టం, బిగ్ బాస్ ఇచ్చిన అదృష్టం. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలామంది వాళ్ళ ఒక్కతే కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు, ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు, వేరే ఊళ్ళలో ఉంటారు. వాళ్ళ బాధ నిజంగా it's a vacuum అంతే కదా. ఎంత ఫేస్బుక్లో వాట్సాప్లో మాట్లాడుకున్నా ఊళ్ళో ఉన్నది వేరు. నాకు ఇప్పుడు కావ్యం చూడాలనిపిస్తే అమ్మంటే బయలుదేరి వెళ్ళి ఇంటి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతా, ఒకసారి ఓవర్ నైట్ ఉండిపోతా, నా స్లీప్ ఓవర్ అని చెప్పి వెళ్ళిపోయి I sleep there. So ఆ అదృష్టం అందరికీ ఉండదు కదా. అట్లా నా కొడుకు కోడలు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు బయటికి వెళ్తాం, మేము వేరే ఇల్లుకి వెళ్తాం అని కూడా అనరు. వాళ్ళకి ఆఫర్ ఇచ్చాను, అంటే వాళ్ళ స్పేస్ వాళ్ళకి కావాలని అనుకుని, మీరు కావాలంటే వేరే ఇంటికి వెళ్ళాలంటే ఇంకో ఇల్లు తీసుకోండి అంటే, లేదు లేదు నేను మీ దగ్గరే ఉంటాను అన్నారు. సో అది ఇంకొక బ్లెస్సింగ్. యా అంతే కదా.
ఇండివిజువాలిటీ చూసుకునే రోజుల్లో పెళ్ళైన తర్వాత వెంటనే.
అవునమ్మా. యా, చాలామంది స్పేస్ ఇవన్నీ తీసుకుని వెళ్తారు, అది తప్పు కూడా కాదు. చాలామంది దాన్ని క్రిటిసైజ్ చేస్తారు. I don't think it is wrong. ఎందుకంటే ఇప్పుడు కోడలు బయట నుంచి వస్తుంది, తన జీవితం, తన స్టైలు, తన లివింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉండొచ్చు. వచ్చి కరెక్ట్గా మళ్ళీ అత్తగారి కోసం కొంత, మామగారి కోసం కొంత, మూడు కోసం కొంత, ఇంకా ఆ పిల్లకి ఏముంటుంది అసలు స్పేస్, అంతే కదా.
అవును.
సో కాబట్టి ఆ స్పేస్ కావాలనుకోవడం తప్పులేదు. బట్ ఆఫ్ కోర్స్ ఆ ప్రక్రియలో తగాదాలు పెట్టుకోవడం, అటు ఇటు పాలిటిక్స్ అవి కొంచెం ఇబ్బందికరం, కానీ అది ఈచ్ ఫ్యామిలీకి డిఫరెంట్. నేనైతే I give them the full what you call opportunity. మీరు మీ ఇష్టం రా అని చెప్తాను నేను. ఏ రకంగానే మేము ఓకే ఫైన్, బట్ వాళ్ళిద్దరూ ఎలక్టెడ్ టు స్టే, అది మాకు Blessing, that's it.
true. కానీ సార్ మీ పెళ్ళై ఎన్నాళ్ళు అయింది సార్?
పెళ్ళయి 1986లో అయింది. అంటే ఇప్పటికి ఎన్నాళ్ళు అయినట్టు, అది ఒక 14 ఇయర్స్, ఇది ఒక 23, 36 ఇయర్స్ దాటిపోయింది.
అంతేలే, 36.
ఇన్నేళ్లలో మ్యామ్ మీరు ఎప్పుడు మాట మాట అనుకున్న సందర్భం కానీ?
<laughs> ఉన్నాయి, చాలా ఉంటాయి అభిప్రాయ భేదాలు. అంటే అభిప్రాయ భేదాలు అంటే ఇప్పుడు మేము మెయిన్ మా ఇద్దరికి లైక్స్ డిస్లైక్స్ చాలా డిఫరెంట్. నేను ఎప్పుడు చెప్తుంటాను, బెడ్రూమ్లో ఫ్యాన్ తిరిగే దగ్గర నుంచి మా ఇద్దరికి డిఫరెన్స్ లేదు. తనకి ఫ్యాన్ ఫుల్గా ఉండాలి 5లో, నాకు ఫ్యాన్ 1 2 అందుకని. తర్వాత జనాల దగ్గరికి వస్తే నాకు 20 మంది ఉంటే ఉండాలి చుట్టూ, ఇంకో మూడోవాడు ఉంటే ఆమెకి 3 is a crowd for her. So like that we got different ఇది. కానీ ఓవర్ the years 36 ఇయర్స్లో, అంటే 36 ఓన్లీ పెళ్ళి అయ్యి, పెళ్ళి కాకముందు మళ్ళీ మా రొమాన్స్ అది ఓ 10 ఏళ్ళు ఉంది కదా. సో ఆల్మోస్ట్ 46-50 ఇయర్స్ నుంచి we know each other.
Yes sir.
So తనకి నేనేంటో తెలుసు, ఎప్పుడు అంటుంటుంది నీ సంగతి నీకంటే నాకు ఎక్కువ తెలుసు అని. సో తనకేం కావాలో తెలుసు, నాకేం కావాలో తనకు తెలుసు. తన టైట్ స్పేసు, తన అన్కంఫర్టబుల్ స్పేస్ నాకు తెలుసు, నా అన్కంఫర్టబుల్ స్పేస్ తనకు తెలుసు. సో అసలు ఆ స్పేస్లోకి వెళ్ళాం. సో ఆ రకంగా we learn to live happily. ఆ సినిమాలో లాగా ఓ మహాపతివ్రతలాగా రోజు లేవగానే కాళ్ళకు దండం పెట్టి మెడలో అది మంగళసూత్రాలు దండాలు పెట్టుకొని కళ్ళకు అద్దుకొని ఆ టైపు భార్య కానే కాదు.
కళ్ళగద్దుకుని
But at the same time she knows her responsibilities, she does them well. నేను కూడా అదే టైప్లో ఉంటాను. కాబట్టి మా ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చినాయి. నేను ఆమె చాలాసార్లు హర్ట్ చేశాను, ఆమె నన్ను హర్ట్ చేసిన దానికంటే నేను ఆమెను హర్ట్ చేయడం ఎక్కువ. ఎందుకంటే అగైన్ నా దీంతో మా వ్యాపకాలతోటి ఒక్కొక్కసారి టైం స్పెండ్ చేయను, ఒక్కొక్కసారి ఆమెకు అన్అనౌన్స్డ్గా ఒక 20 మందిని ఇంటికి తీసుకొచ్చేస్తాను. సో ఆ టైప్లో కొన్ని కొన్ని జరుగుతుంది. తర్వాత ఆమెకి ఇష్టం లేకపోయినా కొన్ని నా కోసం చేయమని సుత్తేస్తుంటాను, హాలిడేస్ అట్లాంటివి కొన్ని. సో అట్లాంటివి కొంచెం చేస్తుంటాను, కొంచెం తగ్గించాను ఈ మధ్య. బట్ స్టిల్ ఆమెను నేను హర్ట్ చేయడం ఎక్కువ.
సారీ చెప్తూ ఉంటారా?
బ్రహ్మాండం చెబుతాను, సారీ టంగ్ చివరిలో ఉంటుంది.
అవునా? సో మేలిగో లేదైతే మీకు అసలు?
యా, ఈగో అసలు లేనే లేదు నాకు. నేను ఎప్పుడు చెప్తుంటా కదా, 3 ఈలు జయించితే వాడు ప్రపంచంలో నెంబర్ 1. ఒకటి ఈగో, రెండోది ఎన్వి, మూడోది ఎక్సెస్ గ్రీడ్.
ఓహో.
ఆ మూడింటిని తెలుగులో ఆలు, 3 ఆలు, అహం,అత్యాశ,అసూయ.
ఓ
ఈ మూడు జయించినోడు ఇంక అసలు ఆయన ముట్టుకునేవాడు లేడు, వాడికంటే పవర్ఫుల్ లేడు. అది దాంట్లో నేను ఈగోని జయించేశాను, గ్యారంటీ. నాకు ఈగో లేనే లేదు. హాయిగా ఎక్కడ ఎవరితోటైనా ఉంటాను, ఎవరితోనైనా నమస్కారం పెడతాను, ఎవరితోనైనా ఫ్రెండ్లీగా ఉంటాను. సో చాలా నువ్వు చూస్తే లైఫ్లో మోర్ దాన్ 50% ప్రాబ్లమ్స్ ఈగో వల్ల వస్తాయి.
అవును సార్.
వాడు నాకంటే తక్కువ, వాడు నాకు నమస్కారం పెట్టాలి, వాడు నేను రాగానే లేచి నుంచోవాలి, వాడి దగ్గర నేను ఎందుకు వెళ్ళాలి, ఇట్లాంటి ఈగోలు అస్సలు వర్కింగ్ ప్లేస్లో ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాయి. సో నేను మటుకు అది గాడ్ గివెన్ గిఫ్ట్, మా అమ్మ నాన్న నేర్పించిన సంస్కారం. సో నేను అసలు అది పట్టించుకోను. నాకు అందుకని నేను కొన్ని ప్రిన్సిపల్స్ వెరీ స్ట్రిక్ట్. నా రూమ్లోకి ఆయమ్మ వచ్చినా సరే, వార్డు బాయ్ వచ్చినా సరే కూర్చోకుండా నాతో మాట్లాడడానికి లేదు. I offer them seat, వాళ్ళు కూర్చోపోతే నేను నిల్చుంటా.
<laughs>
Yeah, because I force them to sit. That is because I treat him as a person, not as a ward boy. అది మినిమం మర్యాద. అది నా హాస్పిటల్ స్టాఫ్ మాత్రం కూడా నేర్పించాను. సో అట్లాంటి విషయాలు నాకు బోల్డంత హ్యూమన్ టచ్ వస్తాయి, అంతే కదా.
నిజం.
సో అది అవతల మనిషి ఇప్పుడు అదే నువ్వు నీ సుపీరియర్స్ తోటి నీతో నీ ఫ్రెండ్స్ తోటి ఎలా ఉంటున్నావు అన్నది కాదు, నీ దగ్గర పనిచేసేవాళ్ళు నీ కింద ఉన్న వాళ్ళతో ఎలా ఉన్నావు అన్నదాన్ని సంస్కారం.
Correct sir.
అది నాకు మా నాన్న మా అమ్మ వాళ్ళు ఇచ్చిన ఇది. అది మా ఫాదర్ యాక్చువల్గా నాకు చిన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడే కాదు, నేను మెడికల్ కాలేజీలో ఉండగా ఒక ఫుల్ బ్లోన్ సమ్మర్, గుంటూరు ఎండలు తెలుసు కదా నీకు.
అవును సార్.
నేను ఆటోలో ఇంటికి వచ్చాను మధ్యాహ్నం పూట ఎప్పుడో. డ్రైవర్ సార్ బాగా ఎండగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా అన్నాడు. సరే రా నువ్వు అని చెప్పి నేను మంచినీళ్ళ నుంచి నేను ప్రమోట్ చేసి నిమ్మరసం ఇచ్చాను.
ఓహో.
అది నేను ఇచ్చి చాలా గొప్పగా ఇచ్చాను అనుకున్నా. కానీ నేను చేసిన తప్పేంటి, ఆయన్ని అటు వెనక్కి రమ్మని చెప్పి వంటింటి వెనకాల ఒక చిన్న అరుగులాగా ఉంటే అరుగు మీద కూర్చోబెట్టి నిమ్మరసం ఇచ్చాను. మా ఫాదర్ చూశాడు, చూసి తెగ తిట్టాడు. ఏంట్రా ఇట్లా తిడతాడంటే, నువ్వు అతన్ని కిచెన్లోకి పిలిచి నీతో పాటు డైనింగ్ టేబుల్ మీద ఎందుకు కూర్చోబెట్టలేదు, నువ్వేమో ఇక్కడ నిమ్మరసం తాగుతున్నావు, అతను అక్కడ కూర్చోబెట్టావు. అలా నీతో పాటు కూర్చోబెట్టలేని సంస్కారం ఉన్నప్పుడు అసలు పిలవద్దు. అది ఎవరినైనా ఇంట్లోకి పిలిచావంటే వాళ్ళని నీతో పాటు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోబెట్టాలి. ఆయనకు ఒక సీటు నువ్వు ఒక సీట్ అంటే నువ్వు పాత రోజుల్లో అంటరాని వాళ్ళు ఉన్నట్టు చేసినట్టు చేస్తున్నట్టే అని ఒక క్లాస్ తీశాడు. అది నాకు ఐ ఓపెనింగ్, ఈ రోజుకి గుర్తుంటుంది నాకు అది.